హలో ఎవ్రీవన్, ఏంటి అక్క ముసుగు వేసుకొని ఎక్కడికి వెళ్తున్నావు ఏంటి అనుకుంటున్నారా? నేనైతే ఒక ప్లేస్కి అయితే వెళ్తున్నాను, నాతో పాటు మీరు కూడా చూసేసేయండి. ఇప్పుడైతే మేము పెట్రోల్ బంక్ దగ్గర ఉన్నాము. మా వారైతే పెట్రోల్ కొట్టించుకోవడానికి వెళ్ళారు బైక్ లో. నేనైతే ఇక్కడ పక్కన వెయిట్ చేస్తున్నాను చెట్టు దగ్గర. ఇక్కడ బాగుంది నీడ అని చెప్పేసి ఇక్కడ నిల్చున్నాను. ఎండ అయితే ఫుల్ గా ఉందండి, ఎండాకాలం ఉన్నట్టుంది. ఎప్పుడైనా ఒక రోజు బయటకు వెళ్తే ఇదిగోండి నా పరిస్థితి ఇలా ఉంటది. ఎండకి అస్సలు తట్టుకోలేను. అంటే హెడ్ ఎక్ స్టార్ట్ అయినప్పటి నుండి కూడా కొంచెం ఎండగా ఉన్నా కూడా నాకు తల ఇంకెక్కువగా పెయిన్ వస్తుంది. అందుకని నేను తలపైన అయితే ఇలా చున్నీ వేసుకున్నాను. ఇక్కడ చెట్టు నీడ కొంచెం ఉంటే ఇంకా అక్కడ నిల్చున్నాను అనమాట. ఇప్పుడైతే మేము బయలుదేరుతాము. వెళ్ళిన తర్వాత ఎక్కడికి వెళ్తున్నాం ఏంటని చూపిస్తాను. ఇదిగోండి మేమైతే మిషన్ షాప్స్కి అయితే వచ్చాము. నేను జాక్ మిషన్ తీసుకుంది, ప్లస్ నా ఓవర్లాక్ మిషన్ తీసుకున్నది ఇక్కడే అన్నమాట. ప్రతిదీ నేను ఇక్కడే తీసుకుంటాను విజయ ఎలక్ట్రానిక్స్ లో. అయితే ఇక్కడ మిషన్స్ కోసం వెళ్ళాము. అయితే వేరే వర్కర్ని ఎవరైనా అంటే హెల్పర్ని పెట్టుకుందాము అనుకున్నాను కదా, ఇంకా అందుకోసమని ఒక మిషన్ తీసుకుందామని కొత్త మిషనే తీసుకుందామని వెళ్ళాము. కానీ ఎందుకో తెలియదు, అక్కడికి వెళ్ళిన తర్వాత నార్మల్గా ఒకసారి అడిగారు అనమాట, సెకండ్ హ్యాండ్ మిషన్లో మంచివి ఉన్నాయన్న అంటే, ఒకటి ఉంది రీసెంట్ గానే వచ్చింది, ఎక్కువ వాడలేదు, బాగుంటది అని చెప్పేసి అన్నారు. ఇంకా సరే అని చెప్పేసి చూసామన్నమాట. ఇదైతే చూడండి విద్యా కంపెనీ చూసాము. చూసిన తర్వాత ఇక బాగానే వచ్చింది, కుట్టు కూడా బాగానే ఉంది అని చెప్పేసి ఇంకా తీసుకుందామని ఫిక్స్ అయ్యాము మేమైతే, మా వారు నేను. ఇంకా మొత్తానికైతే తీసుకున్నాము. తీసుకొని దీన్ని అయితే కొంచెం ఇంకేదైనా ఉంటే క్లీన్ చేసేసి పెట్టేసేయండి. తర్వాత దానికి బల్లాకి కూడా ఫిట్ చేయాలి కదా అని చెప్పేసి చెప్పాము. బల్లాకి ఫిట్ చేయడం అంటే ఏం ఫిట్ చేసేది ఏమి ఉండదు కానీ, ఇంకా తర్వాత దానికి ఒక మోటార్ కూడా తీసుకుందామని చెప్పేసి మోటార్ కూడా అడిగాము. అయితే మోటార్ది మంచిది అయితేనేమో ఒక 1300లో ఉంది, ఇంకా కొంచెం నార్మల్ అయితే 1000 రూపీస్ కూడా వస్తుంది అన్నారు. కానీ నాకు ఇంకా అంత తక్కువ రేటుది అని చెప్పిన తర్వాత బాగుంటుంది అన్న తర్వాత ఎలా తీసుకుంటాము, సరే ఎక్కువ రేట్ అయినా మంచిదే కానీ మంచిది తీసుకుందాం అని చెప్పేసి అయితే ఇది తీసుకున్నాం అనమాట. ఈ కంపెనీది. ఇదైతే బాగుందంట, బాగుంటదంట. ఇంకా నేను మోటార్స్ గురించి అన్నిటి గురించి అడిగాను అనమాట, ఎక్స్ప్లెయిన్ చేశారు వాళ్ళు. ఇంకా తర్వాత ఇదైతే బెస్ట్ అని చెప్పేసరికి ఇంకా ఇదైతే తీసుకున్నాము. దీంట్లో మంచిదే మిషనే. అంటే నేను ఎక్కువగా వాడేది ఇదే కదా, ఇంతకు ముందు అయితే వేరే కంపెనీది వాడాను కానీ ఇది వచ్చేసి అది ఇంకా తీసుకున్నాము. తీసుకొని అది అంటే సెట్ చేసి పెట్టండి అన్న, మేము కొంచెం వేరే పని మీద బయటకు వెళ్తున్నాము, వచ్చేటప్పుడు అయితే తీసుకుంటామని చెప్పేసి మనీ పే చేసి అయితే మేము బయలుదేరాము. అయితే ఈ వ్లాగ్ వచ్చేసి ఎప్పుడంటే గణేష్ నిమజ్జనం తర్వాత, గణేష్ నిమజ్జనం రోజే అనుకుంటా. ఇంకా వెళ్ళినప్పుడు కొంచెం వీడియో పెట్టడానికి చాలా లేట్ అయిపోయింది. ఇంకా వెళ్ళేటప్పుడు చూపిస్తాను చూడండి, అస్సలు ఫుల్ రష్, అన్ని రోడ్స్ అన్ని బంద్ చేసి ఉన్నాయి. ఇంకా ఎలా వెళ్ళాలో అర్థం కాక తిరిగి తిరిగి వెళ్ళామన్నమాట. ఇంకా యాక్చువల్గా అయితే ఆ రోజు అసలు వెళ్ళొద్దు అనుకున్నాం, కానీ ఇంకా వెళ్ళాము. కానీ మేము వెళ్ళేసరికి మేము ఎక్కడికి వెళ్తున్నాం ఏంటంటే, మేము బేగం బజారు అట్లా వెళ్దామని చెప్పేసి బయలుదేరాము. కానీ మేము పోయింది ఆ రోజు గణేష్ నిమజ్జనాల రోజు చూడండి, అసలు ఫుల్ రష్, జనాలు చాలా మంది ఉన్నారు రోడ్ల మీదనే. మేము అసలు ఆ రోజు వెళ్ళకుండా ఉండాల్సింది అనిపించింది మాకు. ఎందుకు అంటే ఆ రోజు అయితే షాపులు అన్ని బంద్ ఉన్నాయండి, చాలా షాపులు బంద్ ఉన్నాయి. ఇంకా అసలు ఒక్క షాప్ కూడా ఓపెన్ చేసలేదు. మేము మొత్తం బేగం బజార్ వెళ్ళినాము, మదీనాకి వెళ్ళినాము, అంతా తిరిగేసి వచ్చినాము. మదీనాలో అయితే షాపులు కొన్ని కొన్ని ఓపెన్ చేసే ఉన్నాయి, కానీ ఇంకా మనకు కావాల్సిన షాపులు అయితే ఓపెన్ చేసి లేవు. ఇంకా ఆ రోజు అయితే టైం వేస్ట్ అయిపోయింది అనిపించింది. ఎందుకంటే వెళ్ళేటప్పుడు అయితే ఇంకా నార్మల్గా గణేష్ నిమజ్జనం రోజు అయితే మేము ట్యాంక్ బండ్కి అలా వచ్చే వాళ్ళము ఇంతకు ముందు. ఇంకా అలానే వచ్చాము అనుకున్నాం మేమైతే. ఇలా వెళ్ళేటప్పుడు అయితే వీడియో షూట్ చేసుకుంటూ వెళ్ళాము. ఇంకా మధ్యలో మధ్యలో ప్రసాదాలు తినుకుంటూ వెళ్ళాము అనమాట. మేము అసలు తినకుండా వెళ్ళాము. ఇంకా అలా అయితే ఇదిగోండి క్యూలు కట్టేశారు ప్రసాదాల కోసము. ఇంకా అక్కడ లడ్డూలు కానీ అవి ఇవి పంచుతా ఉన్నారు అనమాట. ఒక్కొక్క దగ్గర బిస్కెట్స్ పంచడము, టిఫిన్స్, బోండా, ఇడ్లీ అలాంటివి పెట్టడం, ఇలా రోడ్ పైన వెళ్తూ ఉంటే చాలా మంచిది అనిపించింది. అంటే మంచిగా అనిపించింది అనమాట చూస్తా ఉంటే. నార్మల్గా అయితే మా వారు నిజంగా ఆ రోజు తీసుకొచ్చేవారు కాదు, షాపింగ్ అనేసరికి తీసుకొచ్చారు. ఇంకా అదే ఇది అనుకున్నాను. కానీ ట్యాంక్ బండ్ మీదకైతే అసలు వెళ్ళలేదు. ట్యాంక్ బండ్ మీదకి వెళ్తే ఇంకా రష్ అనమాట. ఇది ఇంకా ఇటు సైడ్ బయట సైడ్ అనమాట, ఈ ట్యాంక్ బండ్కి వెళ్ళే రూట్ అనమాట. ఇక్కడ ఇదంతా కూడా చూడండి, ఇంకా చాలా అంటే చాలా రష్గా ఉండే మేము వచ్చేటప్పుడు కూడా. అయితే ఇక చెప్పాను కదా, మేమైతే వెళ్ళినాము, మొత్తం తిరిగేసి వచ్చినాము, అన్ని షాపులన్నీ బంద్ ఉన్నాయి. ఇంకేం చేయాలని చెప్పేసి సరే రేపు వెళ్దామని చెప్పేసి ఇంకా మళ్ళీ షాప్ దగ్గరికి అయితే సికింద్రాబాద్ అయితే మళ్ళీ వచ్చాము. అయితే మేము వచ్చేసరికి అంతా సెట్ చేసి పెట్టారు. బల్ల కూడా నీట్గా ఉందండి, సెకండ్ హ్యాండ్ మిషన్ లాగా లేదు. యాక్చువల్గా అయితే ఫస్ట్ కొత్తది తీసుకుందాం అనుకున్నాం, కానీ సెకండ్ హ్యాండ్ తీసుకున్నాము. ఇంకా మేము ఏం చేసామంటే మొత్తం ఫిట్ చేయండి, మోటార్ కూడా ఇక్కడే ఫిట్ చేసేయండి, మళ్ళీ ఇంటికి వెళ్ళిన తర్వాత ఇబ్బంది ఎందుకులే అని చెప్పేసి మొత్తం మోటార్ కూడా ఇక్కడే ఫిట్ చేయించుకుంటున్నాం మేము సెకండ్ హ్యాండ్ మిషన్కి. తర్వాత ఆ అన్న అయితే మంచిగా ఇస్తారు అనమాట మాకు. ఇప్పుడు మిషన్కి అది మనము దారాలు అవి వేసుకుంటాం కదా, ఇట్లా డ్రా లాగా ఉంటది, అది కూడా దీనికి లేదు, అది కూడా దీనికి పెట్టిస్తా అన్నారు. తర్వాత ఒక ఆయిల్ బాటిల్, తర్వాత అవి కొన్ని కొన్ని ఇచ్చారనమాట. అవి నేను చూపిస్తాను తర్వాత ఏమేమి ఇచ్చారు ఏంటనేది. ఇంకా దీనికైతే ఇప్పుడు మోటార్ అయితే ఫిట్ చేస్తున్నారు. అయితే ఒకసారి కుట్టు సరిగా వస్తుందా లేదా అనేది మళ్ళీ ఒకసారి దానికి పెట్టిన తర్వాత చూసుకోమన్నారు అనమాట. నేనైతే కొంచెం కుట్టి చూశాను. కుట్టి చూస్తే కొంచెం లూజ్గా వస్తుంది అనేసరికి అది మిషన్ సూది ప్రాబ్లం కూడా ఉంటుంది, మిషన్ సూది మార్చుకోండి పర్లేదు అన్నారు. మొత్తానికైతే ఇంటికి వచ్చాము. ఇంటికి వచ్చిన తర్వాత ఇది మా ఓనర్ అంకుల్ అయితే మాకు ర్యాక్ ఒకటి ఇచ్చారనమాట, పాతది. ఇంకా ఈ ర్యాక్ అయితే ఫిట్ చేసుకుంటున్నాము మా వారు నేను. మా వారు ఫిట్ చేస్తుంటే నేనైతే వీడియో షూట్ చేస్తున్నాను. 3 స్టెప్సే ఉన్నాయన్నమాట ఇవి. పర్లేదు ఓనర్ అంకుల్ ఇచ్చాడు అనమాట. ఇంకా ఇది వాడుకోండి అమ్మా, పెట్టుకోండి షాప్లో, షాప్ అంకుల్ అనమాట. ఇంకా పెట్టుకోండి అనేసరికి ఇంకా మా వారైతే దీనికి ఫిట్ చేస్తున్నారు. కొంచెం డస్ట్ ఉంటే అదంతా నీట్గా తుడిచేసి ఇంకా ఫిట్ చేస్తున్నారు అనమాట. మొత్తానికి ఒక ర్యాక్ కొనకుండా అయితే మాకు డబ్బులు సేవ్ అయినట్టే. అంకుల్ చాలా మంచివారు, ఏదైనా ఉంటే ఇలా ఇస్తారనమాట వాడుకోమని చెప్పేసి. వెళ్ళేటప్పుడు ఇస్తే మనం ఖాళీ చేసేటప్పుడు ఎప్పుడైనా ఇస్తే ఇవ్వచ్చు, లేదంటే అలానే ఉన్నా కూడా వాళ్ళు ఏమంత పట్టించుకోరనమాట. ఖచ్చితంగా ఇవ్వాలి అని చెప్పేసి. ఇంకా ఇదిగోండి ఇలా హోల్స్ లెక్క పెట్టుకుంటూ అయితే ఈ ఫిట్ చేస్తారు, ఎందుకంటే ఒక సైడ్ పైకి కిందికి అవుతా ఉంటాయి కదా, అందుకని.
ఇదిగోండి ఇప్పుడైతే వచ్చేసాము బయట నుండి. బయటికి వెళ్ళాము పొద్దున బయటికి వెళ్ళి షాప్ దగ్గరికి వచ్చాము. షాప్ దగ్గరికి 5:30కి ఏమో వచ్చాము. వచ్చిన తర్వాత ఇంటికి వచ్చి కొంచెం తినేసి ఇంకా కొంచెం సింక్లో ఉన్న గిన్నెలను కడిగేసుకొని వెళ్ళాను షాప్కి. మళ్ళీ ఇప్పుడు ఇదిగోండి 8:30 అయిపోయింది. ఇప్పుడైతే ఇంటికి వచ్చాను. ఇంకా కొంచెం రైస్ అయితే పెట్టుకోవాలి. ఆ లోపు అయితే నేను ఫ్రెష్ అప్ అయిపోయి ఈ డ్రెస్తో పాటు మిగిలిన బట్టలన్నీ కూడా వాషింగ్ మిషన్లో వేయాలి. వాషింగ్ మిషన్లో వేస్తే, ఎందుకంటే మళ్ళీ రేపు వెళ్ళేది ఉంది మళ్ళీ బయటికి. ఎందుకు వెళ్తున్నాను ఏంటనేది తప్పకుండా వీడియోస్లో అయితే షేర్ చేస్తానండి. ఇప్పుడైతే ఇవ్వండి సింక్లో అయితే ఒక్కటే ఉన్నది, అది ఉప్మాది. అదైతే ఇక తర్వాత కడిగేస్తాను. ఇప్పుడు అసలు ఓపిక లేదు ఫుల్గా. అంటే బయటికి వెళ్ళాం కదా, నిమజ్జనాలు కదా ఈరోజు, అసలు ఫుల్ ట్రాఫిక్ అనమాట. అసలు రోడ్స్ అన్నీ బంద్ చేశారు అక్కడ సికింద్రాబాద్లో అయితే ట్యాంక్ బండ్ దగ్గర నుండి. అయితే మీరు ట్యాంక్ బండ్ మేము అంబర్పేటలో ఉన్నప్పుడైతే దాదాపు 1 ఇయర్కు ఖచ్చితంగా వచ్చేవాళ్ళము నిమజ్జనాలు అప్పుడు. కానీ ఇప్పుడు ఇక్కడ నుండి అయితే అంత దూరం వెళ్ళట్లేదులేండి. కానీ ఈరోజు అనుకోకుండా వెళ్ళాం కదా, అక్కడక్కడైతే ప్రసాదాలు తినుకుంటూ మా ఆయన నేను ఇంకా మేము వెళ్ళే వరకు అయితే చూసుకున్నాము. ఎందుకు వెళ్ళాము ఏంటనేది మీకు అర్థమయ్యే ఉంటుంది. అర్థమైతే తప్పకుండా కామెంట్స్లో తెలియజేయండి. అండ్ మీకు క్లారిటీగా ఒక్కొక్కటి వీడియో అయితే వస్తుంది, వీడియోస్ అయితే కంపల్సరీగా వస్తాయి. ఎందుకు వెళ్తున్నాను ఏంటి అనేది మీకు ఎగ్జైట్మెంట్గా ఉంటుంది కదా, కంపల్సరీగా చెప్తాను. అండ్ మీ అందరూ చెప్పకుండా నేను ఎక్కడికి వెళ్తాను, నా హ్యాపీనెస్నైనా నా బాధనైనా మీతోనే కదా నేను షేర్ చేసుకునేది, కాబట్టి ఖచ్చితంగా షేర్ చేస్తాను. మీకు యూజ్ఫుల్గా ఉంటుందన్నమాట. కొన్ని కొన్ని టాపిక్స్ కానీ కొన్ని కొన్ని వీడియోస్ కానీ మీకు యూజ్ఫుల్గా ఉంటాయి. ఎందుకంటే ఫ్యాన్ బంద్ చేసి నేను వీడియో షూట్ చేస్తున్నాను. ఫుల్ చెమటలు వస్తున్నాయి, ఇప్పుడే ఇంటికి వచ్చాను కదా. ఫాస్ట్గా అయితే ఇప్పుడు ఫ్రెష్ అప్ అవ్వాలి, చిరాకు వస్తుంది. అసలు ట్రాఫిక్ మామూలుగా లేదైతే ఈరోజు. అసలు ఎంజాయ్ చేయడానికి ఈరోజు అయితే అందరు బయటికి వెళ్ళారు, కానీ మాలాగైతే ఎవ్వరు వెళ్ళారు బయటికి నాకు తెలిసి పని మీద. అంటే అంత జనాలు అట్లా వచ్చారనమాట. ఇంకా మా టెన్షన్ మాకే ఉండే అనమాట, లేదంటే మేము కూడా ఎంజాయ్ చేసేవాళ్ళమే. కానీ పిల్లలను తీసుకుని వెళ్ళాం కదా, అదొకటి కొంచెం బాధ అనిపించింది. పిల్లల్ని తీసుకుని వెళ్తే ఇంకా పిల్లలు కూడా హ్యాపీగా ఎంజాయ్ చేసేవాళ్ళు. ఈరోజు పిల్లలకి ఏంటో తెలియదు, ఈరోజు స్కూల్ ఉంది. మొన్న సాటర్డే లేదు, సండే లేదు, మండే లేదు, ఈరోజు ఉంది స్కూలు పాపం పిల్లలకి. లేదంటే ఎప్పుడైనా ప్రతి సంవత్సరం నిమజ్జనాలకి హాలిడే ఇస్తారు, కానీ ఈరోజు ఏంటో అంటే అందరికీ హాలిడేనే ఇచ్చారు అన్ని స్కూళ్ళకి, కానీ ఈ స్కూల్కి మాత్రం ఈరోజు స్కూల్ ఉండే. ఇంకా ఇప్పుడైతే వర్క్ అయితే స్టార్ట్ చేసేస్తాను, మీతో కాసేపు మాట్లాడదామని చెప్పేసి ఇలా స్టార్ట్ చేశాను. ఓకేనా? ఇప్పుడైతే వాషింగ్ మిషన్లో అయితే బట్టలు వేసేసుకుంటాను, ఫ్రెష్ అప్ అయి వస్తాను ఫస్ట్.
ఇదిగోండి, ఇప్పుడైతే నేను ఫస్ట్ అయితే రైస్ అయితే కడిగి పెడదాము. రైస్ కడిగి పెట్టేసి అవి నానేలోపు అయితే నేను ఫ్రెష్ అప్ అవ్వచ్చు అని చెప్పేసి ఫస్ట్ రైస్ అయితే కడుగుతున్నాను అనమాట. మా వారైతే షాప్ దగ్గరే ఉన్నారు, నేనైతే ఇంటికి వచ్చాను అనమాట. ఇంకా అప్పటికి టైం వచ్చేసి 7:30నో ఏమో అవుతుంది నైట్. ఇంకా ఈరోజు ఎన్నో తెద్దాము ఎన్నో అనుకొని వెళ్ళాం మేము బయటికి, కానీ అనుకోకుండా అయితే ఇక ఒక మిషన్ తీసుకొని మాత్రమే వచ్చాము. ఎందుకంటే మిషన్కి ఎలాగో మనం అక్కడ నుండి సికింద్రాబాద్ నుండి ఆటో బుక్ చేసుకోవాలి కదా, ఇంకా ఎలాగో ఆ ఆటోలోనే మనం తీసుకున్న ఐటమ్స్ కూడా ఇంకా షాప్కి సంబంధించిన కొన్ని ఐటమ్స్ తీసుకుందామని చెప్పాను కదా, అవన్నీ దాంట్లోనే వేసుకొని రావచ్చు అని ప్లాన్ వేసుకొని వెళ్ళాము. కానీ ఒక విషయం మర్చిపోయామన్నమాట, నిమజ్జనాల రోజు షాప్స్ అన్ని బంద్ ఉంటాయి అన్న విషయం మర్చిపోయి వెళ్ళాము. ఇంకా అలా అయితే పొరపాటు అయిపోయింది, ఒక రోజు వేస్ట్ అయింది అన్న ఫీలింగ్ అయితే వచ్చేసింది మాకు. కానీ ఇంకా తప్పదు కదా, ఏది మంచిదో ఏది చెడుదో ఏది ఏ రోజు మంచిది అనేది ఆ దేవుడికే తెలుసు అనిపిస్తుంది. అలా మేమైతే ఆ రోజు మా వర్క్ అంతా పోస్ట్ పోన్ అయిపోయింది. ఎందుకంటే ఇప్పుడైతే నేను రైస్ కడిగేసి స్టవ్ అయితే ఆన్ చేసేస్తున్నాను. ఇప్పుడు ఫ్రెష్ అప్ అయిపోయి ఇంకా బట్టలు అయితే వాషింగ్ మిషన్లో వేసేసుకోవాలి. ఇంకా పిల్లలు అయితే ట్యూషన్కి వెళ్ళారు, వాళ్ళు రాలేదు అంటే ట్యూషన్కి వెళ్ళి వస్తారు, 8 వరకే వస్తారు. ఇక ఇదిగోండి బట్టలు అయితే ఫ్రెష్ అప్ అయిపోయి బట్టలన్నీ కూడా వాషింగ్ మిషన్లో వేస్తున్నాను. మార్నింగ్ హడావిడిగా వెళ్ళాం కదా బయటికి, ఇంకా వచ్చిన తర్వాత అయితే వేస్తున్నాను. నాకు బయటికి ఎక్కడికైనా జర్నీ చేసినా ఎక్కడికైనా వెళ్ళినా కూడా ఫుల్ హెడ్ఏక్ వస్తుంది. ఆ హెడ్ఏక్తోనే ఇప్పటి వరకు షాప్లోనే నేను కాసేపు అట్లా రిలాక్స్ అయ్యాను అనమాట. మా వారు అది స్టాండ్ అది ఫిట్ చేసే వరకు, ప్లస్ కొన్ని తీసుకొచ్చినాం అవి మిషన్ కూడా మళ్ళీ తీసుకొచ్చిన తర్వాత చాలా నీట్గా క్లీన్ చేసుకున్నాను. నేను ఆ వీడియో అనేది షూట్ చేశానో లేదో.
మొత్తం క్లీన్ చేసి పెట్టుకున్నాను అనమాట మళ్ళీ. అంతే అంతే వాళ్ళు క్లీన్ చేశారు, కానీ సెకండ్ హ్యాండ్ కదా, మనం మళ్ళీ ఒకసారి మంచిగా నీట్ క్లీన్ చేసుకుంటే ఇంకా బాగుంటది కదా అని చెప్పేసి మొత్తం క్లీన్ చేసి ఇంకా సెట్ చేసి ఒక పక్కన పెట్టుకున్నాం అనమాట. అండ్ రేపు కొన్ని ఐటమ్స్ తెద్దాం అనుకుంటున్నాం కదా, అందుకోసమని ఆ ర్యాక్ కూడా సర్దేసుకున్నాము. షాప్ అంతా ఒకసారి నీట్గా క్లీన్ చేసాము ఇంకా వచ్చిన తర్వాత. అందుకని ఈరోజు ఏం కుట్టలేదు, షాప్కి 4:35 వరకు వచ్చాం కానీ ఏం కుట్టలేదు. ఇదిగోండి మా వారు వచ్చిన తర్వాత మొన్న ఆ రోజు నేను సూది దిగింది కదా, ఇక్కడ నుండి ఇటు వెళ్ళింది అనమాట. ఇది చూడండి మీకు కనిపిస్తుంది కదా హోల్స్. ఇంకా ఆ రోజే అనమాట, అంటే అంతకు ముందు రోజు మేము షాపింగ్కి వెళ్ళే ముందు రోజు ఇది జరిగింది. ఇంకా బ్యాండేజ్ అసలు తీసుకురాలేదు, వేయలేదు. మా వారు అన్నారు బ్యాండేజ్ వేస్తే మళ్ళీ అలానే ఉండిద్ది, తగ్గిపోదు, బ్యాండేజ్ వేయకు అన్నాడు ఆ రోజు. ఇంకా నెక్స్ట్ డే అయితే ఇదిగోండి బ్యాండేజ్ అయితే వేస్తున్నారనమాట. నేను వేస్తాను బట్టు అని చెప్పేసి ఇంకా తిడుతూ వేస్తున్నారనమాట నన్ను. ఇంత కూడా మైండ్ లేదు, ఏది చూసుకోకుండా ఏం ఆలోచించకుండా కొడుతున్నావు అని చెప్పేసి అలా తిట్టుకుంటూ అది పెట్టే అంతలోపు నన్ను తిట్టుకుంటూనే ఉన్నారు. నువ్వు పెట్టడం ఏమో ఇది బ్యాండేజ్ కానీ నన్ను తిట్టుతాను, నాకు వద్దులే అని నేను అన్నాను. ఇంకా తిట్టాడు అనమాట. ఇంకా చేసిన చాలక ఇంకెందుకు ఇంకా నన్ను వద్దంటున్నావు, అన్ని ఏం ఆలోచించకని చెప్పాను కదా, అన్ని పిచ్చి పిచ్చిగా అన్ని ఆలోచించుకుంటూ మైండ్ పాడు చేసుకొని ఇలా ఏదో ఒకటి చేసుకుంటావు, నీకేదన్నా అయితే మాకే కదా ప్రాబ్లము, ఎవరేం చేయరు కదా మాకు, నీకేదైనా అయితే మాకే బాధ, మేమే అనుభవించాలి ప్రతిదీ అని చెప్పేసి తిడుతున్నారనమాట. ఇంకా ఇదిగోండి ఇలా పెట్టినా కూడా దానికి అసలు సెట్ అవ్వట్లేదు, అక్కడ పెట్టడానికి రావట్లేదు బ్యాండేజ్. కానీ సరే మార్నింగ్ వరకు అయితే ఏదో లాగా పెట్టేసి అని చెప్పేసి అన్నాను, ఎందుకంటే వాటర్ పడితే ఇంకా నొప్పి ఎక్కువ అవుతుంది అది. తనకైతే ఇలా పెట్టేసాను. ఇంకా మా జష్ అంటున్నాడు, మమ్మీ ఏదో ఒకటి చేసుకుంటుంది డాడీ ఇట్లనే అని చెప్పేసి వాడు కూడా ఇంకా రెచ్చగొడుతున్నాడు వాళ్ళ డాడీని. మొత్తానికైతే ఇంకా ఆ రోజు నిమజ్జనాల రోజు అయితే మా పని అంతా అట్లా వేస్ట్ అయిపోయింది. ఏమేమి తెచ్చాము నెక్స్ట్ డే అనేది నేను రేపటి వీడియోలో చెప్తాను.